స్థాయికి తీసుకురావడం జరుగుతుంది. ఈ జిల్లా స్థాయిలో దాదాపు ఇప్పటి వరకు ప్రతి ఒక్క అంటే అవుట్ ఆఫ్ అవి తప్పించి మిగతా అన్నిట్లో కూడా 3500 మంది పార్టిసిపేషన్ తీసుకున్నారు. అందులో విజేతలుగా నిలిచిన వాళ్ళని రాబోయేటటువంటి టెక్నికల్ అటు పీటీపీడీస్ ఇటు అసోసియేషన్స్ కలిస్తేనే ఈ నాలుగు స్తంభాలు కరెక్ట్గా ఉంటేనే క్రీడా.
అంటే ఈ క్రీడల నిర్వహణ అనేది చేయడం వల్ల క్రీడల పట్ల మిగతా పిల్లలకు ఆసక్తి పెరుగుతుంది. తర్వాత మనం ఏదైనా కూడా మనం ప్రాక్టీస్ చేస్తేనే, ప్రాక్టీస్ చేయడం వల్లనే మనము దానిలో ఎక్కువ నైపుణ్యాన్ని సాధించే అవకాశం ఉంటుంది.
గ్రామం నుంచి ప్రపంచానికి విజేతల రూపకల్పన అనే ఒక లక్ష్యంతో ఈ సీఎం కప్ను మనము 6వ తారీఖు నుంచి గ్రామ స్థాయిలో మరి నిర్వహించే విధంగా మరి అప్పటి నుంచి మనము ఈ క్రీడా పోటీలు అనేవి నిర్వహిస్తున్నాం.
CM Cup 2024 లెవెల్కి వెళ్ళి ఓన్లీ వరంగల్ పేరే మొత్తం స్టేట్లో వినిపించేటట్టు చేయండి. Thank you.
Thank you madam. In men section, CM Cup Kho Kho runners. CM
Warangal.
In boys section, volleyball winners.
Next football team అడిగి ఉండాలండి. ఫుట్బాల్
ప్లేయర్స్ కు కొద్దిగా దూరంగా, కొద్దిగా దూరంగా.
నెట్బాల్ రెడీగా ఉండండి. Netball first prize goes to Nekkonda.